యాక్టర్ బ్రహ్మానందం గారు భారతీయ సినీ చరిత్రలో ఈ పేరొక సంచలనాన్ని సృష్టిస్తే, తెలుగునాట ఈ పేరు ఒక ప్రభంజనాన్ని సృష్టించిందని చెప్పొచ్చు. వందలాది చిత్రాల్లో వైవిధ్యభరితమైనటువంటి హాస్యంతో కోట్లాది మంది అభిమానులను కడుపుబ్బా నవ్వించిన లెజెండరీ యాక్టర్ బ్రహ్మానందం గారు. భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ యాక్టర్, తెలుగువారి ఖ్యాతిని ఖండాంతరాలకు వ్యాపింపజేసిన దిగ్గజ నటుడిగా తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక సామ్రాజ్యాన్ని స్థాపించుకున్న అభిమాన హాస్య నటుడు బ్రహ్మానందం గారు. బ్రహ్మానందం గారు ఎక్కడో గోదావరి జిల్లాల్లో లెక్చరర్గా తన జీవితాన్ని ప్రారంభించి నాటకరంగం వైపు మళ్ళీ సినీ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక అభిమాన లోకాన్నే సంపాదించుకున్న ఏకైక లెజెండరీ యాక్టర్ బ్రహ్మానందం గారు. ఆయన వందలాది చిత్రాల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో అభిమాన కథానాయకుడిగా, హాస్యనాయకుడిగా స్థిరస్థానం సంపాదించుకున్నారు. గిన్నిస్ బుక్ రికార్డుకెక్కారు, పద్మభూషణుడయ్యారు బ్రహ్మానందం.